జూ.ఎన్టీఆర్‌ను బూతులు తిట్టిన TDP ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్. దుర్భాషలాడుతూ తారక్ పై ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అసభ్యకరంగా దూషణలు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా వార్ 2 సినిమా షోలను అనంతపురంలో ఆపేయాలంటూ వార్నింగ్ ఇచ్చిన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్. దీంతో అనంతపురంలో హై టెన్షన్. నందమూరి ఫ్యాన్స్ లేనిదే టీడీపీ లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆగ్రహం. మేము ఓట్లు వేస్తేనే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. దగ్గుబాటి బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని అభిమానుల డిమాండ్. ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించిన ఫ్యాన్స్ పోలీసులతో వాగ్వివాదం. దగ్గుబాటి ప్రసాద్ బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు క్షమాపణ చెప్పిన టీడీపీ ఎమ్మెల్యే. ఆ ఆడియో నాది కాదు అన్న ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ సొంత పార్టీ నేతలే తన ఇమేజ్ ను డ్యామేజ్ చేస్తున్నారని వ్యాఖ్య.
నా నా నా
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్.
ఆ, గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అనేది వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమో మనకి ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి నా.
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకు
నాకే ఆహా, నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకు
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకుడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ్ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా?
నా,
సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ్ కొడుకుడు.
నా,
సినిమా ఆడదు,
నా,
ఆడదు సినిమా,
నా,
ఓకేనా?
నా.
ఆడు సినిమా
మనమేం చేస్తాం, ఆడకపోతే ఆడకపోలే కదా.
ఆడదు.
నా.
నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా కొంటే
నేను ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్కకు పక్కీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
ఆ,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్.
ఆ.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడదు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
సరేనా.
హైలైట్ నీ దాంట్లోనే. ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, ఏం చేయలేము మనం. డిగ్రీ నుంచి కంటిన్యూషన్.
ఏం కాదు.
ఏం చేస్తాంటారు మనం?
అక్కడ బాగా చూసుకుంటాడు.
నాలుగు గోడల మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ
దేశం మొత్తం
వస్తుంది.
థియేటర్
మన ఊరు కూడా ఎమ్మెల్యే ఊర్లో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా? అదే ఎక్కడి నుంచి చెప్పిండే సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే రావాలా? ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
నేను కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
మాకు ఫ్యాన్స్ ముందర నాలుగు గోడల ముందర మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లోని ప్రెస్ మీట్ పెట్టి పిలుస్తారు, పిలుస్తారు. నేను మాట్లాడే ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా పిలిచినా ఇప్పుడే మాట్లాడుతుంటే పిలిచి
నరేంద్రని, మా యాజమాన్య తిరుపతిని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా.
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.